హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా కార్తీక మాసంలో అందరూ చాలా చక్కగా పూజలు చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడాను ఈరోజు శివయ్య తండ్రికి అయితే పిండి దీపారాధన చేసుకున్నాను. కార్తీక మాసం అంటేనే పవిత్రమైన మాసం. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి చాలా విశిష్టత ఉందంట. కోటి సోమవారం చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రంతో కలిసి వచ్చే రోజునే కోటి సోమవారంగా పిలుస్తారు. అయితే ఈ పవిత్రమైన కోటి సోమవారం అంటే సోమవారం రోజునే కాదండి, కార్తీక మాసంలో ఏదో ఒక రోజు వస్తుంది. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రావణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా పరిగణిస్తారట. అయితే ఈ సంవత్సరం నవంబర్ 9వ తేదీన శనివారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసుకుంటే కోటి సోమవారాల పాటు ఆ పరమశివుణ్ణి పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి నవంబర్ 9వ తేదీన శనివారం నాడు అనగా కోటి సోమవారం రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలు అన్నీ నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు కోటి సోమవారం. కోటి సోమవారం అంటేనే కోటి సోమవారాలకు సమానమైన రోజు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ ఒక్కరోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ పరమేశ్వరుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. మనమందరం కూడా స్త్రీలు అందరూ ఉదయాన్నే నిద్ర లేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనం రోజు చేసుకునేదే ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకొని పూజ గదిని కూడా శుభ్రపరచుకొని ఇంట్లో శివ పూజను ప్రారంభించుకోవాలి. కోటి సోమవారం నాడు శివునికి ఇష్టమైన పూలతో పూజ చేస్తే అఖండ రాజయోగం అంటే మన ఇంటికి లభిస్తుంది. జిల్లేడు పువ్వులు, గన్నేరు పువ్వులు, అలాగే జాజి పువ్వులు లేదా చామంతి పువ్వులతో శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. మనం ఏ కోరిక కోరినా కూడా తప్పకుండా నెరవేరుతుంది. నేను ఇక్కడ బిల్వపత్రాలు అంటే ఉంటాయి కదండి, మారేడు దళాలు, అలాగే రుద్రాక్ష పువ్వులతో పూజనైతే నేను చేసుకుంటున్నాను. ఆ రోజు కూడాను కోటి సోమవారం రోజు కూడా ఇలా చేసుకుంటే చాలా మంచిది. అలాగే కోటి సోమవారం రోజు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి ప్రమిదలతో చేస్తే చాలా మంచిది. బియ్యం పిండితో ప్రమిదలు తయారు చేసి లేదా గోధుమ పిండితో తయారు చేసుకొని దీపారాధన చేస్తే చాలా మంచిది. కొంచెం బియ్యం పిండిలో ఆవు నెయ్యి, అలాగే పసుపు అన్నీ, బెల్లం అన్నీ వేసి కొంచెం పాలు వేసి బియ్యం పిండితో ప్రమిదలు తయారు చేసి దీపారాధన చేసి అలాగే పిండి ప్రమిదలకి బొట్టులు, కుంకుమ బొట్లు పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది.
అలాగే పూజ ప్రారంభించేటప్పుడు మన పూజ గదిలో అక్షింతలు అన్ని పూజకు కావాల్సిన సామాన్లన్నీ ముందే మనం పెట్టుకుని, తర్వాత పూజలో నైవేద్యంగా అరటిపళ్ళు కానీ బెల్లం కానీ ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు శివపార్వతులకు చక్కగా నైవేద్యంగా ప్రసాదం పెట్టుకొని, అలాగే శివపార్వతులకు హారతిచ్చి ధూపం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి అక్షింతలు వేసి, అక్షింతలు తలపైన మన తలపై వేసుకుని శివపార్వతులకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. అంటే కోటి సోమవారం రోజున చేసే దీపారాధన వల్ల, నదీ స్నానం వల్ల, అలాగే ఉపవాసం కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అంటే మనం కోటి సోమవారం రోజు ఉపవాసం చేసినా, నదీ స్నానం చేసినా, ఈ దీపారాధన చేసినా కోటి సోమవారాలు మనం పూజ చేసినంత ఫలితం మనకు దక్కుతుందటండి. అలాగే కోటి సోమవారాలు కూడా మనం ఉపవాసం ఉన్నట్లేనంటండి. ఒక్క సోమవారం చేస్తే పూజ కోటి సోమవారాలు పుణ్య ఫలితం మనకి లభిస్తుంది. అలాగే కోటి సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని శివాలయంలో కూడా దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం నాడు ఖచ్చితంగా మనం శివాలయానికి వెళ్ళి దీపారాధన చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా 365 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం అంతా మనం దీపాలు వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. శివాలయంలో ఉండే గోపురం వద్ద కానీ ధ్వజస్తంభం వద్ద కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే దేవాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ దీపారాధన చేస్తే ఇంకా మంచిది. గుడిలో దీపాలను వెలిగించినప్పుడు అంటే గుడికి వెళ్ళని వాళ్ళు కానీ ఇంట్లో పూజా మందిరంలో తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ కోటి సోమవారం నాడు శివాలయంలో ఉండే విభూతిని పెట్టుకొని ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఖచ్చితంగా మనకు కలుగుతుందండి. శివాలయంలోకి అడుగు పెట్టగానే శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు కాబట్టి ఈ కోటి సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. మీ మనసులో అంటే మన మనసులో ఎన్ని కోరికలు ఉన్నా కూడా త్వరగా నెరవేరుతాయి. ఈ కోటి సోమవారం నాడు శివునికి వాహనమైన నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని నా నమ్మకం అండి. అలాగే ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కోటి సోమవారం నాడు ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరములు ఇస్తాడని. అన్నిటికంటే ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేస్తే అనంత కోటి పుణ్యం లభిస్తుంది. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మన కుటుంబము సుఖ సంతోషాలు చక్కగా, అంటే మన కుటుంబంలో చక్కగా సుఖ సంతోషాలు ఉంటాయని. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే మనకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. తేనెతో శివుడికి అభిషేకం చేస్తే మన ఇంటికున్న దరిద్రం తొలగిపోతుంది. అలాగే మన కుటుంబం కూడా చాలా ఎప్పుడు చాలా ఆనందంగా ఏ కష్టాలు లేకుండా ఉంటాయని నా నమ్మకం అండి. అలాగే స్వామివారికి అంటే శివుడికి బిల్వపత్రాలతో శివుడికి అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మన జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అంటే ఆ పరమశివుడు ఎప్పుడూ మనతోనే ఉండి మనకి ఎటువంటి కష్టాలు లేకుండా చూస్తారని. అందుకే కార్తీక మాసంలో కోటి సోమవారం రోజు ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ కోటి సోమవారం రోజు తేనెతో కానీ, నెయ్యితో కానీ, పసుపుతో కానీ ఎన్ని రకాలుగా మనం ఎన్ని విధాలుగా ఎన్ని వేటు ఏ ఉన్నా కూడా వాటితో అభిషేకం చేస్తే మనకి అంతా మంచిగా జరుగుతుందండి. నేను ఇక్కడ చక్కగా చెప్పాను కదా, బియ్యం పిండితో దీపారాధన చేశాను, బియ్యం పిండితో ప్రమిదలు చేసుకున్నాను, గోధుమ పిండితో ప్రమిదలు చేసుకున్నాను. చిన్నగా ఉన్నవి గోధుమ పిండితో చేసి నెయ్యి దీపాలు అయితే వెలిగించానండి. చక్కగా నెయ్యి దీపారాధన చేసుకున్నాను. అలాగే కోటి సోమవారం రోజు కూడా అంటే 9వ తేదీన శనివారం రోజు అలాగే ఒక అంటే శివుడు ఫోటో కాకుండా వెంకటేశ్వర స్వామికి కూడాను చక్కగా తులసి దళాలతో కూడా పూజ చేసినా కూడా చాలా మంచిది. శనివారం రోజు పడ్డాది శివకేశవులకి పూజ చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. అంటే వెంకటేశ్వర స్వామి అలాగే శివుడు అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుందండి. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు. ఓం నమః శివాయ.